అంగన్వాడీలకు జూలైలో వేతనాలు పెంపు, మంత్రి బొత్స సత్యనారాయణ కీలక ప్రకటన. అంగన్వాడీ కార్యకర్తలు, ఆయాలకు జూలైలో వేతనాలు పెంచేందుకు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సంసిద్ధం వ్యక్తం చేశారని, ఇదే విషయాన్ని అంగన్వాడీ కార్యకర్తల సంఘం ప్రతినిధులకు తెలియజేశామని విద్యాశాఖ మంత్రి బొత్స సత్యనారాయణ తెలిపారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈయన అంగన్వాడీలు ఈయన కలవడం అయితే జరిగిందనమాట. అప్పుడు ప్రతినిధులు కలిసి వినతిపత్రం అందజేశారు. మంత్రి బొత్స మాట్లాడుతూ అంగన్వాడీల సంఘం ప్రతినిధులు 11 డిమాండ్లు ప్రభుత్వం ముందు ఉంచారని, అందులో 10 డిమాండ్లను పరిష్కరించేందుకు ఇప్పటికే ప్రభుత్వం సిద్ధంగా ఉందని చెప్పారు. పెండింగ్లో ఉన్న 11 డిమాండ్ను జూలైలో పెండింగ్ ఇక్కడ పెంచేందుకు సీఎం జగన్మోహన్ రెడ్డి అయితే హామీ ఇచ్చారని చెప్పేసి అన్నారన్నమాట. అంగన్వాడీ కార్యకర్తలు ఎప్పటికైనా సమ్మె విరమించి సంక్రాంతి సెలవుల అనంతరం విధులకు హాజరు కావాలని ఆయన కోరారు. ప్రభుత్వం అందరి సంక్షేమంతో పాటు అంగన్వాడీ కార్యకర్తల సంక్షేమాన్ని కూడా చూసుకునే ప్రయత్నం చేస్తుందని ఆయన అయితే అన్నారన్నమాట. సో కార్యకర్తలు నమ్మి విధులకు హాజరు కావాలని, అంగన్వాడీ సిబ్బందితో గర్భిణులు, బాలింతలు, చిన్నారులు ఇబ్బందులు అయితే పడుతున్నారని మానవతా దృక్పథంతో ఆలోచించి వారైతే వెంటనే విధుల్లోకి చేరాలని చెప్పేసి ఈయనైతే ఇక్కడ ఈ ఉద్యోగులందరూ కూడా తెలియజేయడం జరిగిందనమాట. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.